షాద్నగర్లో level winners casino online betting నేపథ్యంలో ఒక వ్యక్తిని సుపారీ ఇచ్చి మరీ దారుణంగా పొడిచి హత్య చేశారు. హత్యకు గురైన వ్యక్తి చేతిపై జై బాలయ్య అనే పచ్చబొట్టు తప్ప ఇతర వివరాలు కనిపించలేదు. ఈ కేసును సవాలుగా స్వీకరించిన షాద్నగర్ పోలీసులు అనతి కాలంలోనే కేసు మిస్టరీని ఛేదించి ఫలితాన్ని రాబట్టారు. ఈ సుపారీ హత్య కేసులో ఒక వ్యక్తిని అరెస్టు చేసి ఒక కారు, మూడు మొబైల్ ఫోన్లను సీజ్ చేశారు. శనివారం Shamshabad incharge D C P C H Srinivas Shadnagar police station పరిధిలో జరిగిన హత్య కేసు వివరాలను వెల్లడించారు. కేసు ఛేదించిన విధానాన్ని ఇన్ఛార్జ్ డీసీపీ సిహెచ్ శ్రీనివాస్ మీడియాకు వెల్లడించారు. అరంగార్ చౌరస్తా వద్ద షాద్నగర్ పట్టణ సీఐ విజయకుమార్ నేతృత్వంలో డీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ శరత్ తదితర సిబ్బంది కేసును పరిశోధించి ఫలితం సాధించినట్టు తెలిపారు. Additional D C P K Ram Kumar, incharge A C P Hussain Naidu, technical C I Sanjay Kumar, అదేవిధంగా ఎస్ఓటీ తదితర విభాగాల అధికారుల బృందం కేసు పురోగతికి సహకరించినట్లు అధికారులు తెలిపారు. వీరికి తగిన రివార్డులను కూడా పై అధికారులతో ఇప్పించడం జరుగుతుందని తెలిపారు.
ఇద్దరికి గొడవ జరుగుతుంది. ఒక దాదాపు వన్ ఇయర్ బ్యాక్ కూడా వీళ్ళిద్దరూ కలిసి ఒక హోటల్లో కూర్చొని ఉన్నప్పుడు కూడా ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ దాంట్లో గేమింగ్ ఆడేటప్పుడు ఒక twenty lakh twenty thousand rupees పోయిన దాంట్లో కూడా వీళ్ళిద్దరు గొడవ అయినప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి కూడా అప్పుడు బీరు బాటిల్ తీసుకొని ఆ గొడవలో దీన్ని చంపుతా అని పోవటం జరిగింది. ఆ భయము ఇతనితో ఉండిపోయింది. ఇప్పుడు పోయిన మూడు లక్షల రూపాయల విషయంలో వీళ్ళిద్దరి మధ్య గొడవ జరగటం, ఒకళ్ళనొకళ్ళు చంపేస్తాను అనుకోవటం జరుగుతూ ఉంది. ఈ నేరస్తుడు ఒక రెండు నెలల నుంచి హైదరాబాద్లో వచ్చేసి ఇక్కడ పీజీ హాస్టల్లో ఉంటున్నాడు. అతనికి ఫ్రెండ్స్ కూడా ఈ కుత్బుల్లాపూర్ ఏరియాలో ఒక ఐదుగురు ఆ కర్నూలు మన నంద్యాల చెందిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ కలిసి వీడిని చంపితే నేను డబ్బులు ఇస్తానని చెప్పి సుపారీ లాంటిదే ఇది, అలా మాట్లాడుకోవడం జరిగింది. ఒకటి ఈ చంపటానికి అంటే పద పన్నెండో తారీఖు రాత్రి అయింది కాబట్టి ఇది ఒక టూ డేస్ ముందు నుంచి వీళ్ళు వీళ్ళందరూ కలిసి ఈ ప్లాన్ చేసి సూరారం ఏరియాలో ఒక బయట సైడు మన ఐరన్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర ఒక మూడు కత్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇంకొకటి అలానే దుండిగల్లో రెంటెడ్ కార్ ఓన్ డ్రైవ్ చేసుకోవటానికి ఒక రెంట్లో ఒక కార్ తీసుకొని వచ్చి వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ ప్రకారమే అతన్ని ఈ చనిపోయిన వ్యక్తిని ఇక్కడ నా వే అతను బండి ఉంది మోటార్ సైకిల్ నేరస్తుడు అతని దగ్గర, ఆ వెహికల్ తీసుకొని వస్తే ఒక యాభై వేలకి తాకట్టు పెట్టచ్చు, మళ్ళీ మనం గేమింగ్ ఆడితే ఆ డబ్బులు మన మనకు వస్తాయని చెప్పి అతని మీద అతన్ని ఒక ప్రోత్సహించి ఇక్కడికి వచ్చేటట్టు చేస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ ముందే ప్రీ ప్లాన్ ప్రకారం డ్రింక్ చేయించిన తర్వాత గొంతుతో గొంతు మీద కత్తితో కోయటం, తర్వాత స్టాబ్ చేయటం ద్వారా అతన్ని చంపేసి వీళ్ళందరూ పారిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటి వరకు ఈ చంపిన శాఖమూరి వెంకటేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయటం, ఆ కార్ని, తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క ఫోన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకొక నలుగురు వ్యక్తులు డైరెక్ట్గా మర్డర్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక వ్యక్తి ఆ కార్ని రెంట్కి తీసుకొని వచ్చి తెలిసి కూడా ఈ హట్ మర్డర్లో వాడతారని చెప్పి తెలిసిన తర్వాత కూడా ఆ కార్ని రెంట్కి తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చి కోఆపరేట్ చేసిన దాంట్లో మొత్తం ఇంకో ఐదుగురిని మనం పట్టుకోవాల్సి ఉంది. టీమ్స్ ఆ జాబ్ మీద ఉన్నారు. చేసి ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు. ఈ చంపిన వ్యక్తి కూడా ఇక్కడ మన పీజీ హాస్టల్ నుండి జాబ్ సెర్చింగ్కే ఉన్నాడు.
అది కొట్లాట అయింది కానీ దాని మీద ఏం కేసు లేదు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అతను గతంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దానికి పర్యవసానంగా ఈ ఇద్దరి మధ్యలో భయాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి భయంతోనే ఈ మర్డర్ అయింది అనేది, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనేది తెలుసు.
Online gaming.
ఈ మూడు లక్షల రూపాయలు నేరస్తుడు డబ్బులతో కలిసి ఈ మన చనిపోయిన వ్యక్తి ఆడటం, ఆ డబ్బుల విషయంలో ఉన్న గొడవనే దీనికి కారణం.
అక్కడ.